నమస్కారం. ఈరోజు మనం పాత నిబంధన గ్రంథంలోని సంఖ్యాకాండంలో ఒక ఆమ్, చాలా కీలకమైన, కొన్నిసార్లు వివాదాస్పదమైన ఘట్టాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
అవును.
అదేనండి, ఇజ్రాయేలీలు వాగ్దాన దేశానికి దగ్గర్లో షిత్తీములో ఉన్నప్పుడు జరిగిన సంఘటన. ఇందులో విగ్రహారాధన, దేవుని కోపం, ఒక పెద్ద తెగులు, మరి ఒక యాజకుడు తీసుకున్న తీవ్రమైన చర్య, ఇలా చాలా అంశాలున్నాయి.
హ్మ్, నిజంగా నాటకీయమైన ఘట్టమది.
మన చర్చకు ఆధారం సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయం, ముఖ్యంగా మొదటి పద్దెనిమిది వచనాలు. కొద్ది వచనాలైనా వాటిలో చాలా విషయముంది.
అవును, చాలా ఉంది.
సరే, మరి మనం ఈరోజు ఏం చేద్దామంటే, అసలక్కడ ఏం జరిగింది, ఇజ్రాయేలీల ఏ పని దేవుణ్ణి అంతగా కోపానికి గురిచేసింది, మరి ఫీనెహాస్ అనే యాజకుడున్నాడు కదా, అతని పాత్ర ఏంటి, ఆ చర్య ఎందుకంత ముఖ్యం, దాని ఫలితాలేంటి, వీటన్నిటినీ ఈ వచనాల ఆధారంగానే అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా. ఎందుకంటే ఇది కేవలం మ్మ్, ఏదో పాత కథ కాదు. ఇందులో విశ్వాసం, దేవునితో మనకున్న నిబంధన, విధేయత అంటే ఏంటి, దైవిక తీర్పు ఎలా ఉంటుంది, ఆరాధనలో పవిత్రత ఎంత ముఖ్యం, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మనకెదురవుతాయి.
అవును.
ఆ కాలపు పరిస్థితులు, వాళ్ల నమ్మకాలు ఎలా ఉండేవో కూడా ఈ వచనాలు కొంతవరకు మనకు చూపిస్తాయి.
అలాగే. సరే, మరి కథలోకి వెళదాం. మొదటి వచనం ప్రకారం ఇస్రాయేలీలు షిత్తీములో ఉన్నారు. అప్పుడు వాళ్ళు మోయాబు స్త్రీలతో ఆ, సాంగత్యం చేయడం మొదలుపెట్టారు.
అవును, అక్కడితో మొదలైంది. కాని సమస్య అది కాదు. అంటే అది కేవలం మొదటి అడుగు.
అంటే?
రెండో వచనం చూడండి. ఆ స్త్రీలు ఇస్రాయేలీలను వాళ్ల దేవతల బలులకు పిలిచారు. ఇక్కడ అసలు సమస్య మొదలవుతుంది. ఎందుకంటే ఇస్రాయేలీలు వెళ్లారు, వాళ్లు పెట్టిన ఆ బలి మాంసం తిన్నారు. ఇంకా వాళ్ల దేవతలకు పేరు కూడా ఉంది అక్కడ, బయల్పెయోరు, దానికి మొక్కారు.
ఓహో, అంటే ఇది కేవలం సాంఘిక కలయిక కాదు.
నీకు ఉండకూడదు అన్నది కదా ముఖ్యం.
నిజమే.
అందుకే మూడో వచనంలో స్పష్టంగా ఉంది, వారిమీద యెహోవా కోపము రగులుకొనెను అని. ఇది తీవ్రమైన ఆధ్యాత్మిక ద్రోహం. దేవుడు దీన్ని సహించలేదు.
ఆ దేవుని కోపం అది ఎలా బయటపడింది వెంటనే? నాలుగో వచనంలో మోషేకు దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చినట్టుంది కదా, అది చదవడానికే కొంచెం భయంకరంగా ఉంది.
అవును, చాలా భయంకరమైన ఆజ్ఞ. దేవుడు మోషేతో అంటాడు, ప్రజల అధిపతులందర్నీ పట్టుకొని యెహోవా సన్నిధిలో సూర్యునికి ఎదురుగా వాళ్లను ఉరితీయించు అని. ఎందుకంటే అప్పుడే దేవుని కోపాగ్ని ప్రజలమీద నుండి పోతుందని.
ఉరితీయడమా అందరి ముందు?
అవును, అత్యంత కఠినమైన శిక్ష. ఇది ఆ పాపం ఎంత తీవ్రమైందో చూపిస్తుంది. ముఖ్యంగా నాయకుల వైఫల్యం కూడా ఇందులో ఉందనిపిస్తోంది. అంటే సామూహిక పాపానికి ప్రాయశ్చిత్తంగా అందరూ చూసేలా శిక్ష విధించాలని దేవుడు ఆదేశిస్తున్నాడు. ఆ కోపాన్ని చల్లార్చగానికి అంత తీవ్ర చర్య అవసరమైంది.
మరి మోషే ఏం చేశాడు?
మోషే వెంటనే ఐదో వచనంలో ఇశ్రాయేలీల న్యాయాధిపతులకు ఆజ్ఞ ఇస్తాడు, మీలో ఎవరెవరు బయల్పెయోర్తో కలిసిపోయారో వాళ్లందర్నీ చంపండి అని.
అంటే ఈ పాపంలో భాగమైన ప్రతి ఒక్కర్నీ శిక్షించమని. పరిస్థితి ఎంత చేయి దాటిపోయిందో అర్థం చేసుకోవచ్చు.
ఓరి దేవుడా! అంటే మొత్తం శిబిరంలో ఒక భయానక వాతావరణం ఉండుంటుంది. దేవుని తీర్పు, మరణాలు, దుఃఖం.
ఖచ్చితంగా. అందరూ ఏడుస్తున్నారు. ప్రత్యక్షపు గుడారం దగ్గర మోషే, మిగతా పెద్దలు అందరూ బహుశా పశ్చాత్తాపంతోనూ భయంతోనూ ఉండుంటారు.
కాని సరిగ్గా అప్పుడే ఆరో వచనం, ఇది నమ్మశక్యంగా లేదు. మోషే ఏడుస్తున్న సమాజమంతా చూస్తుండగానే ఒక ఇశ్రాయేలీయుడు ఏం చేశాడు?
అదే అసలు దిగ్భ్రాంతికరం. అతనొక మిద్యాను స్త్రీని తీసుకొని అందరి ముందు తన గుడారంలోకి, తన వాళ్ల మధ్యకు తీసుకొచ్చాడు.
అంటే ఎంత ధైర్యం, ఎంత ధిక్కారమది ఆ సమయంలో అలా చేయడం.
అవును, అది కేవలం పాపం చేయడమే కాదు, అది బహిరంగంగా దేవుణ్ణి, మోషేను, ఆ జరుగుతున్న తీర్పును కూడా సవాలు చేయడమే. రహస్యంగా కాదు, అందరి కళ్లముందే. తర్వాత వచనాలు పద్నాలుగు పదిహేను చెప్తాయి కదా, ఆ వ్యక్తి పేరు జిమ్రీ. అతను షిమ్యోను గోత్రానికి నాయకుడు. ఆ స్త్రీ కొజ్బీ, ఒక మిద్యాను నాయకుడి కూతురు.
నాయకులే ఇలా చేశారా?
అదే పరిస్థితిని ఇంకా తీవ్రతరం చేసింది. ఇది కేవలం సామాన్యుల పని కాదు, నాయకత్వ స్థాయిలో ఉన్నవాళ్లే ఇలా బహిరంగంగా అవిధేయత చూపించారు.
ఇది ఈ దారుణమైన దృశ్యాన్ని చూసినప్పుడు అక్కడున్న వాళ్లలో ఒకరు మాత్రం ఊరుకోలేకపోయారు. అతనే ఫీనెహాసు. ఏడవ వచనం అతని గురించి చెప్తోంది. యాజకుడైన అహరోను మనవడు, ఎలియాజరు కుమారుడు.
అవును, యాజక వంశస్థుడు.
అతనేం చేశాడు ఆ దృశ్యం చూడగానే?
వెంటనే లేచి.
అవును, అతను సమాజంలోంచి లేచి ఒక ఈట పట్టుకున్నాడు. నేరుగా జిమ్రీ వెనకే వాళ్లు వెళ్లిన గుడారంలోకి దూసుకెళ్లాడు.
తర్వాత ఎనిమిదవ వచనం ప్రకారం అతను ఆ ఇశ్రాయేలీయుడైన జిమ్రీని, ఆ మిద్యాను స్త్రీ అయిన కొజ్బీని ఇద్దరినీ ఒకే పోటుతో పొడిచాడు. ఈటవాళ్ల కడుపుల్లోంచి దూసుకుపోయేలా.
అమ్మో! చాలా చాలా హింసాత్మకం.
అవును, చాలా ఆవేశపూరితం, హింసాత్మకం. కాని వెంటనే ఏం జరిగిందో కూడా ఆ వచనం చెబుతుంది. ఎనిమిదవ వచనం చివర ఏనుంది? అప్పుడు ఇశ్రాయేలీయులలో రేగిన తెగులు నిలిచిపోయెను.
అంటే ఆ చర్య వల్ల తెగులు ఆగిపోయిందా?
ఈ కథనం ప్రకారం అవును. ఫీనెహాసు చర్యకు తెగులు ఆగడానికి మధ్య నేరుగా సంబంధముందని ఈ వృత్తాంతం మనకు చెబుతోంది.
అయితే తెగులు ఆగే లోపలే చాలా నష్టం జరిగిపోయింది కదా.
అవును, తొమ్మిదవ వచనం ఆ సంఖ్య చెబుతుంది. ఇరవై నాలుగు వేల మంది. ఇరవై నాలుగు వేల మంది ఆ తెగులు వల్ల చనిపోయారు.
ఇరవై నాలుగు వేలు.
హూం, ఆ సంఖ్య పాపం తీవ్రతను, దేవుని తీర్పు భయానకతను చూపిస్తోంది. అదే సమయంలో ఫీనెహాసు చర్య ఎంత కీలకమైనదిగా, ఎంత ప్రభావవంతమైనదిగా ఈ కథనం భావిస్తోందో కూడా అది తెలియజేస్తోంది.
ఇంత హింసాత్మక చర్యకు మరి దేవుని నుండి ఎలాంటి స్పందనొచ్చింది?
ఎవరైనా ఊహిస్తారు బహుశా
ఖండన వస్తుందని అనుకుంటాం కదా.
అవును.
కాని ఆశ్చర్యంగా పది పదకొండో వచనాలు చూస్తే దేవుడు మోషేతో మాట్లాడి ఫీనేహాసును మెచ్చుకున్నాడు.
నిజమే.
ఎందుకు? దేవుడు చెప్పిన కారణమేంటి? ఫీనేహాసు నాన్నిమిత్తము ఆసక్తిగలవాడై నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన. అంటే ఫీనేహాసులో దేవునికి ఉన్నంత ఆసక్తి, రోషం కనిపించాయని, ఆ ఆసక్తితో చేసిన పనివల్లే తాను ఇజ్రాయేలీలను పూర్తిగా నాశనం చేయలేదని దేవుడే అంటున్నాడు. ఆ ఆసక్తి, జీల్ అనేది ఇక్కడ ముఖ్యమనుకుంటా.
చాలా ముఖ్యం. ఆ హీబ్రూ పదం కినాహ్, క్యూఐఎన్ఏహెచ్, దానికి రోషం, అసూయ, తీవ్రమైన నిబద్ధత అనే అర్థాలున్నాయి. దేవుని పవిత్రత విషయంలో, ఆయన నిబంధన విషయంలో ఏ మాత్రం రాజీపడని తత్వం అన్నమాట. ఫీనేహాసులో ఆ లక్షణం కనిపించింది. అందుకే దేవుడు అతన్ని మెచ్చుకోవడమే కాదు,
ఒక బహుమానం కూడా ఇచ్చాడు కదా.
అవును, పన్నెండో వచనంలో ఇదిగో నేను అతనితో నా సమాధాన నిబంధనను చేయుచున్నాను అని ప్రకటించాడు. ఇది చాలా గొప్ప విషయం.
సమాధాన నిబంధన, అవును. అంతేకాదు, పదమూడో వచనంలో అది కేవలం అతనికి కాదు, అతని తరువాత అతని సంతానానికి కూడా నిత్యమైన యాజక నిబంధనగా ఉంటుందని చెప్పాడు. తరతరాలకు యాజకత్వం వాగ్దానం చేశాడు.
ఎందుకని అంత గొప్ప బహుమానం?
కారణం కూడా స్పష్టంగా ఉంది. అతడు తన దేవుని విషయమందు ఆసక్తిగలవాడై ఇశ్రాయేలీల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. ఇక్కడ చూడండి, ఆ హింసాత్మక చర్యను ఈ కథనం ప్రాయశ్చిత్తమంటోంది.
ప్రాయశ్చిత్తమా? అది ఎలా? సాధారణంగా బలులు కదా ప్రాయశ్చిత్తమంటే?
మంచి ప్రశ్నడిగారు. సాధారణంగా లేవియాకాండంలో చెప్పినట్టు బలుల ద్వారానే ప్రాయశ్చిత్తం జరుగుతుంది. కాని ఇక్కడ పరిస్థితి వేరు. నిబంధన దారుణంగా ఉల్లంఘించబడింది. దేవుని తీర్పు తెగులు రూపంలో ఇప్పటికే నడుస్తోంది.
అవును.
ఇలాంటి అత్యవసర పరిస్థితిలో ఫీనేహాసు చర్య, అంటే పాపాన్ని సహించకుండా దేవుని పవిత్రత కోసం అంత తీవ్రంగా వెంటనే స్పందించడం, అది దేవుని రోషాన్ని చల్లార్చింది. అది దేవుని పక్షాన నిలబడటం, పాపాన్ని అసహ్యించుకోవడాన్ని చూపించింది. అందుకే ఈ కథనం దృష్టిలో అది పాపం వల్ల దెబ్బతిన్న ఆ సంబంధాన్ని బాగుచేసే ప్రాయశ్చిత్త కార్యంగా పనిచేసింది. బలిపీఠం దగ్గర కాకపోయినా దేవుని పవిత్రతను నిలబెట్టిన చర్యగా ఇది పరిగణించబడింది.
ఆ అర్థమైంది. అంటే ఆ సందర్భంలో ఆ చర్య ఆ విధంగా పనిచేసిందన్నమాట.
అవును, ఈ కథనం చెప్పేది అదే.
సరే. ఆ తర్వాత పద్నాలుగు పదిహేను వచనాలు ఆ చనిపోయిన ఇద్దరు గురించి మరిన్ని వివరాలిస్తాయి. ఇజ్రాయేలీయుడు జిమ్రీ, షిమ్యోను గోత్ర ప్రధాని అయిన సాలు కొడుకు.
అవును.
ఆ మిద్యాను స్త్రీ కొజ్బీ ఒక మిద్యాను నాయకుడైన సూరు కుమార్తె.
వాళ్ల ఉన్నత స్థానాలు కూడా ఆ చర్య యొక్క ధిక్కారాన్ని పెంచుతాయి కదా?
ఖచ్చితంగా వాళ్ల స్థానం వాళ్ల బాధ్యతను ఇంకా పెంచుతుంది. ఇక ఈ అధ్యాయం చివరికి వస్తే పదహారు పద్దెనిమిది వచనాల్లో దేవుడు మోషేకు మిద్యానీయుల గురించి ఒక ప్రత్యేక ఆజ్ఞ ఇస్తాడు.
ఏంటది?
మిద్యానీయులను శత్రువులుగా చూడండి, వాళ్లను హతము చెయ్యండి అని.
మిద్యానీయులునా? కథ మోయాబు స్త్రీలతో మొదలైంది కదా?
అవును, కాని దేవుడిక్కడ మిద్యానీయులను బాధ్యులను చేస్తున్నాడు. పద్దెనిమిదవ వచనం చూడండి. వారు పెయోరు విషయంలోనూ కొజ్బీ విషయంలోనూ తమ తంత్రముల చేత మిమ్మును మోసపుచ్చి మీకు శత్రువులైరి.
ఓ, అంటే ఆ పాపం వెనుక మిద్యానీయుల కుట్ర ఉందని దేవుడంటున్నాడా?
అవును, ఈ వచనాలు నేరుగా మిద్యానీయుల తంత్రాలను నిందిస్తున్నాయి. బయల్పెయోరు ఆరాధనలోకి కొజ్బీ సంఘటన ద్వారా ఇస్రాయేలీయులను వాళ్లు పక్కదారి పట్టించారని చెబుతున్నాయి. ఇది తర్వాత సంఖ్యాకాండ ముప్పై ఒకటిలో జరిగే మిద్యానీయులతో యుద్ధానికి దారితీస్తుంది.
అంటే కథనం మోయాబుతో మొదలైనా ముగింపు మిద్యానీయుల మీదకి వెళ్ళింది. సరే, మొత్తం మీద చూస్తే షిత్తీములో పాపం, దేవుని కోపం, తెగులు, ఇరవై నాలుగు వేల మంది మరణం.
తర్వాత జిమ్రీ, కొజ్బీల ధికారం,
ఫీనెహాసు ఆవేశపూరిత చర్య, తెగులు ఆగడం,
దేవుని ఆమోదం, సమాధాన నిబంధన, నిత్య యాజకత్వం.
చివరగా మిద్యానీయుల మీద చర్య తీసుకోమని ఆజ్ఞ. ఇదొక చాలా తీవ్రమైన, సంక్లిష్టమైన సంఘటనల క్రమం. ఒక సంక్షోభం, దానికొచ్చిన రకరకాల స్పందనలు, వాటి పర్యవసానాలు.
అవును, ఇది ఎన్నో లోతైన విషయాలను మన ముందుంచుతుంది. నిబంధన అంటే ఏంటి? దాన్ని పాటిస్తే వచ్చే దీవెనలు, మీరితే వచ్చే శిక్షలు. దేవుని రోషం లేదా అసూయ అంటే ఏమిటి అంటే తన ప్రజలు తననే ఆరాధించాలని ఆయన కోరుకోవడం.
ముఖ్యంగా ఈ కథనంలో ఒక హింసాత్మక చర్యకు దైవిక ఆమోదం లభించడం, అది ఆలోచింపజేస్తుంది.
నిజమే. సామూహిక పాపానికి అందరూ బాధ్యులేనా? ఒక వ్యక్తి చర్య ఫీనేహాసుది అందరి తలరాతను మార్చగలదా? అసలు ఆసక్తి జీలంటే ఏంటి? దానికి హద్దులు ఉండాలా? ఇలాంటి కష్టమైన, కొన్నిసార్లు ఇబ్బంది పెట్టే బైబిల్ భాగాలను ఎలా అర్థం చేసుకోవాలి? ఇవన్నీ ముఖ్యమైన ప్రశ్నలే.
ముగింపుగా శ్రోతలు ఆలోచించటానికి ఒక ప్రశ్నతో ముగిద్దామనుకుంటున్నాను. మనం ఫినిహాసు చర్యను ఈరోజు మన నైతిక విలువల ప్రకారం కాకుండా ఆ సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయం యొక్క నిర్దిష్ట సందర్భం, దాని కథన చట్రంలోనే చూస్తే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆ వృత్తాంతం దాని ప్రపంచంలో తీవ్రమైన మతపరమైన ఆసక్తికి, హింసకు, దేవుని ఆమోదానికి మధ్యున్న సంబంధం గురించి ఏమి చెప్తోంది? అది మనకు సౌకర్యంగా లేకపోయినా ఆ కథనం చెప్పే తీవ్రత, దాని పర్యవసానాలు, మిద్యానీయులపై తీర్పు, వీటి వెనుకున్న తర్కమేమిటి? వీటి గురించి ఆలోచిస్తూ ఉండిపోవడం ఈ చర్చకు సరైన ముగింపేమో.